లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కాడు LB Nagar circle GHMC bill collector Bhargav. Karmanghat ప్రాంతానికి చెందిన రిటైర్డ్ ఉద్యోగి నరసింహారెడ్డి ఇంటి నెంబర్ కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని ఫీజు కట్టిన నెంబర్ కేటాయించలేదు. Bill Collector Bhargav సంప్రదించగా 10,000 రూపాయలు లంచం డిమాండ్ చేశాడు. దీంతో ఏసీబీని ఆశ్రయించారు నరసింహారెడ్డి. ఎల్బీనగర్ జీహెచ్ఎంసీ కార్యాలయంలో లంచం తీసుకుంటుండగా Bill Collector Bhargav రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు ఏసీబీ డీఎస్పీ ఆనంద్.
మాకు ఒక కంప్లైంట్ వచ్చిందండి. నరసింహారెడ్డి గారు అని చెప్పేసి ఆయన వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్, ఆయన ఒక ఇల్లు కట్టుకున్నాడు. ఒక 133 స్క్వేర్ యార్డ్స్లో ఇక్కడ కర్మాన్ ఘాట్ దగ్గర ఇల్లు కట్టుకున్నాడు. అయితే ఆ ఇల్లు కట్టుకున్న తర్వాత దానికి పర్మిషన్ ఏంటంటే హౌస్ నెంబర్ అలాట్మెంట్ ఒకటి కావాలి, అసెస్మెంట్ ఆఫ్ ప్రాపర్టీ ట్యాక్స్, ఈ రెండింటి కోసం అని చెప్పేసి ఈ యొక్క నరసింహారెడ్డి గారి హెల్ప్ ద్వారా జిహెచ్ఎంసి ఆన్లైన్లో వెబ్సైట్లో అప్లై చేసుకున్నది. చేసుకుంటే 67,000 రూపాయల చిల్లర అసెస్మెంట్ ట్యాక్స్ అని చెప్పి 3.5 ఇయర్స్కి కట్టమని చెప్పేసి వాళ్ళంటే ఆ డబ్బులు కూడా కట్టేశాడు. కట్టిన తర్వాత ఈ యొక్క allotment of house number plus assessment of property tax దాని గురించి అని చెప్పేసి ఇంకా డిలే అవుతుంది కాలేదని చెప్పేసి ఇక్కడ ఆఫీస్కి వచ్చి కలిస్తే ఇక్కడ భార్గవ్ గారు అని చెప్పేసి ట్యాక్స్ ఇన్స్పెక్టర్గా ఉన్నారు. ఆయన కలిస్తే 10,000 రూపాయలు ఇస్తేనే ఆ పని అవుతుంది, లేకపోతే మీది కాదు అని చెప్పేసి 10,000 రూపీస్ లంచం డబ్బులు డిమాండ్ చేస్తాడు. చేస్తే అంత డబ్బులు ఎందుకు కట్టడమో, ఆల్రెడీ 67,000 రూపాయల చిల్లర ఏదైతే దీనికి ఉందో అది కట్టేసినాం కదా, మరి ఇది లంచం కింద డబ్బులు ఇవ్వడానికి ఇష్టం లేదని. మోరోవర్ ఏంటంటే ఆ యొక్క నరసింహారెడ్డి గారు అనేది ఎవరున్నారో ఆయన ఇంతకుముందు ఏఎంసీగా పనిచేశాడు జిహెచ్ఎంసీలో అసిస్టెంట్ మున్సిపల్ కమిషనర్గా. నాకు కూడా అట్లనే చేస్తున్నారు, అది తప్పు కదా అది ఇది అని చెప్పి అంటే లేదు లేదు ఇది కంపల్సరీగా 10,000 ఇవ్వాల్సిందే అని చెప్పేసి చెప్పడం వల్ల మమ్మల్ని అప్రోచ్ అయినారు. అప్రోచ్ అయ్యి మాకు ఒక కంప్లైంట్ ఇస్తే అది నమోదు చేసుకొని ఈరోజు ఆ 10,000 రూపాయలు ఇస్తున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. భార్గవ్ గారిని మేము అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నామండి. ఆ 10,000 రూపీస్ కూడా రికవరీ అయ్యింది. సో.